హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో గుమగుమలాడే కమ్మని ఆవు నెయ్యి ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదైతే పాల మీద మీగడండి. మార్నింగ్ పాలు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. ఈవినింగ్ అయితే మనకు మీగడైతే చాలా వస్తుంది. ఒక 20 డేస్ మీగడైతే అండి ఇది. ఇది బయట తీసి పెట్టి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అయితే మనము నెయ్యి అయితే తయారు చేసుకోవాలి. ముందుగా మీగడనంతా మిక్సీ జార్లోకి అయితే వేసి మెత్తగా మిక్సీ అయితే పట్టేశానండి. అయినా మనకైతే వెన్న అయితే ఫామ్ కాలేదు కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ అయితే నేను వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసి మళ్ళీ మిక్సీ చేయడం వల్ల మనకి వాటర్ వేరయ్యాయి, వెన్న కూడా వేరైందండి. ఇలా ఈ వెన్నపూసనంతా ముద్దలుగా చుట్టుకొని వాటర్ ప్రెస్ చేస్తూ ముద్దలుగా చుట్టుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మంచినీళ్ళతో ఒక 3-4 సార్లు అయితే వెన్నపూసని మనము నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. 3 సార్లు అయితే నేను వెన్నపూసని వాష్ చేశానండి. ఇలా నీట్గా వాష్ చేసి ముద్దలుగా చుట్టుకొని వాటర్ అంతా ప్రెస్ అయ్యేలాగా చిన్న చిన్న ముద్దలుగా అయితే నేను చుట్టేసుకున్నాను. వెన్నపూసలో అయితే మనము వాటర్ అయితే వేరు చేయాలంటే ఇలా ప్రెస్ చేస్తూ, లేదంటే మనకి నెయ్యి కాగిన తర్వాత ఊదాసన వస్తుంది. ఇలా నీట్గా అయితే మనము వాటర్ అంతా వేరు చేసేయాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో వేసేసుకోవాలి. ఇదో చూసారు కదా, మనకు వేడి తగిలే కొద్దీ వెన్నపూస అంతా మనకి వాటర్ లాగా ఎలా ఫామ్ అవుతుందో అంతా అయితే ఇలా ఫామ్ అయితే అయిపోయిందండి. ఇలా అయితే ఉడుకుతూ ఉంది. నెయ్యి కాచేటప్పుడు మీరైతే పక్కకైతే వెళ్ళొద్దండి. ఇలా కలబెడుతూ మిక్స్ చేస్తూ అయితే అక్కడే ఉండండి. ఎందుకంటే మనకు ఈ సైడ్స్ అంతా మనకు అడుగంటిపోతుంది, అలానే కింద కూడా అడుగంటిపోతుంది. కాబట్టి మనము తిప్పుతూ అయితే ఉండాలి. మనకు నెయ్యి రెడీ అయిందో లేదో తెలియాలి అంటే కమ్మటి వాసన అయితే వస్తుందండి. అలానే అడుగున ఇలా బ్రౌన్ కలర్లో అయితే మనకు ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా పైన కూడా తెల్లగా ఒక లేయర్ లాగా అయితే ఫామ్ అవుతుంది. అడుగున ఇలా బ్రౌన్ కలర్లో వీడియోలో చూపించే విధంగా బ్రౌన్ కలర్గా అయితే మనకు అవుతుంది. ఇలా ఈ స్టేజ్కి వచ్చేస్తే మనకు నెయ్యి కాగినట్టే అండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా మెంతులు అయితే యాడ్ చేసుకోవడం వల్ల మనకి నెయ్యి చాలా స్మెల్ అయితే వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మెంతులు యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే కమ్మని ఆవు నెయ్యి అయితే రెడీ. లాస్ట్లో మెంతులకు బదులు మీరు తమలపాకైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా కరివేపాకైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి యాడ్ చేయడం వల్ల మనకు నెయ్యి అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.